Kovur M L A Prashanth రెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇవాళ విచారణకు రావాలని నోటీసులో తెలిపారు. అనిల్ కుమార్ యాదవ్ అందుబాటులో లేకపోవడంతో ఆయన నివాసానికి నోటీసులు అంటించారు. ఇదే కేసులో నిన్న డీఎస్పీ ఆఫీసులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇవాళ విచారణకు రావాలని నోటీసులో తెలిపారు. అనిల్ కుమార్ యాదవ్ అందుబాటులో లేకపోవడంతో ఆయన నివాసానికి నోటీసులు అంటించారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. Naresh,
Good morning Ravi. మొత్తానికి నెల్లూరు జిల్లాలో పొలిటికల్ హీట్ అయితే కొనసాగుతుంది. ఏదైతే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు కోవూరు పిఎస్ లో విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో కోవూరు శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలకు గాను కేసు నమోదు చేశారు. ఈ కేసులో గాను కొంతమంది పేర్లను కూడా ఏదైతే విచారణలో పెట్టడం జరిగింది, కేసు పెట్టడం జరిగింది. అందులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కోవూరు పిఎస్ కోవూరుకు సంబంధించినటువంటి రుక్మిణి కళ్యాణ మండపంలో ఒక కళ్యాణ మండపంలో మాట్లాడుతున్నటువంటి తరుణంలో అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఏదైతే దగ్గరున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ తో పాటు మరి కొంతమంది పేర్లు కూడా ఈ యొక్క కేసులో జతపరచడం జరిగింది. మొత్తానికైతే నెల్లూరు జిల్లా మాజీ మంత్రులు ఒక్కొక్కరు ఇటు విచారణ నిమిత్తం అరెస్ట్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా కూడా పొలిటికల్ హీట్ అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పటికే పోలీసులు విచారణకు ఇరవై ఆరవ తేదీ రోజు రావాలని చెప్పి ఆ ఇటు కోవూరుకు సంబంధించినటువంటి పోలీసులు అనిల్ కుమార్ యాదవ్ అందుబాటులో లేకపోయినప్పుడు కూడా వాళ్ళ ఇంటికి నోటీసులు అంటించడం జరిగింది. మనం విజువల్స్ లో చూస్తున్నటువంటి ఆ నోటీసులు అంటించినటువంటి ఎస్ఐ ఎవరైతే రంగనాయక్ గౌడ్ ఉన్నారో, సో అప్పుడు ఆయన ఇన్ఫర్మేషన్ ఆయన కూడా పాస్ చేయడం జరిగింది. మరి ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ ప్రస్తుతం పిఎస్ కి విచారణకు రాబోతున్నారా లేదా అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎందుకంటే ఆ క్వార్ట్జ్ వ్యవహారంలో అనిల్ కుమార్ యాదవ్ ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.
right
ఎందుకంటే ఆయన అనుచరుడైనటువంటి బిర్దవోలు శ్రీకాంత్ రెడ్డి ఆ ఇటు పూర్తి వాగ్మూలం ఇవ్వడం జరిగింది. అనిల్ కుమార్ యాదవ్ క్వార్ట్జ్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని చెప్పి రావడం జరిగింది. మరి ఆయన అరెస్ట్ చేస్తారంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న తరుణంలో మరి ఎలాంటి పరిస్థితి ఈ రోజు విచారణకు వస్తారనేది మాత్రం ఒక ఆందోళన అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది రవి.
right right thank you Naresh.